చెప్పుకోపో.
అమ్మ ఒక్క డాడీకి ఇస్తున్నట్టు ఎందుకు అసలు?
మనం ఏమన్నా అరే గానికి భయపడుందే.
రోజు నాయనక పడుతుంది. ఏయ్ ఏ రాబోయ్ పోదాం, సరిపోతాయి. ఇగో ఇది తీసుకో.
అక్క మళ్ళీ మన వెనకనే వస్తారే.
మనం గట్టుపోదాం పాయ్, మనం గిడిపోదాం రాయ్. అరే రాజుగా నీకు తిమ్మిర్ల రోగమా రమాయణ కత్తాను.
ఈ రోడ్డు మీ అన్నది మీ తమ్ముందే, గవర్నమెంట్ రోడ్డు, నడుచుకుంటా పోతాను.
మరి మీ తాత రా సక్కా నడువు.
ఏ తాత గీత అన్నావు అనుకో నీ మళ్ళా.
ఏంది మళ్ళా గతగానే ఏం చేయలేవు కానీ సక్కా నడు.
ఓ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో ఈయన లావటెత్తా బురదల.
ఏ పానే సీన్ లేదు.
ఈ ముసలి పాడు కానీ పొద్దు పొద్దున నిద్రపోకుండా చేసింది.
గింతసేపారా ఎవరు సోపతి పట్టుకొని పోయినవురా? గింతసేపు పోయినావు నీ సోపతుల నొల్ల మన్నువాడా. ఎటు పడితే అట్టే పోవుడు, ఏ పని చెప్తే అట్టే ముట్టుడు.
నన్నేమన్నా అనగా దోశాలను ఏమనకు, నడుచుకుంటా పోయిరా బండి కొనివని కొనియమని మళ్ళీ అతను అంటుంది కానీ
తిందు పో తిందు పోరా, గంటలు గంటలు అన్ని కొద్ది తిరుక్కుంటా తిరుగు, ఊరి మీద బువ్వ పుట్టింది నీకురా. అంత తీవ్రంగా అంత కష్టమవుతుంది నీకు గడ్డి తెచ్చడానికి. ఈ రాయి ముగ్గోడు మొన్న 40 రూపాయలు తీసుకున్నాడు, మళ్ళీ ఇస్తానన్నాడు, ఇయ్యలేదు. ముగ్గంతా అయిపోయింది.
ఇంతగానం పొద్దుగానే లేచిపోతే గింతే దొరికిందేమే.
తెల్లందాక ఆడ కూర్చొని తెంపుకున్నారు కావచ్చు, అందుకే మనకు దొరకలే.
అంతే అంతే. అవును చెల్లె, దీనికి పిండి కూర అని ఎందుకు వచ్చిందే పేరు? పిండేదే పిండేదే ఇంట్లో
గ్రైండర్ పడితే పిండి వస్తుంది కావచ్చే, గ్రైండర్ పడితే పిండి వస్తుంది కావచ్చే.
గొబ్బమ్మలు పెట్టడికి ఇవేనా మరి?
ఏమో పెద్దదాన్ని నీకే తెలియకపోతే నాకేం తెలుస్తుంది?
ఏదైతే పట్టుకుపోదప్ప,
పట్టుకో అమ్మ తిడతాను, నిన్నే తిట్టాను, నాకైతే తెలియదు.
నేను మొత్తం నీ పేరే చెప్తా.
నేను మొత్తం నీ పేరు చెప్తా.
అమ్మ నువ్వెందుకు ఎత్తానవే ముగ్గు? మేము వేస్తాం కదా.
ఇంతకంటే మంచిగా ఎత్తారా మీరు? బంగారం వాళ్ళు వేసిన ముద్దుగా ముగ్గు ఇదే ఏది దొరకపోతుంది. అబ్బో ఈ ఎండిపోయినాయి ఆనే తెస్తే మంచి లాత లాత చిన్నవి తేవాలి కానీ ఈ ఎండిపోయినాయి పట్టుకొని వస్తారు.
అమ్మ నాకేం తెలియదు, అన్ని అక్కే ఏరిందే.
పనిమంతులు
నేనైతే మంచిగా పువ్వులు ఏరుకుంటున్నా.
నా మీద నెడితే అయిపోయింది అనుకుంటాను.
పనిమంతులు మంచిగానే మంతులు.
వానే
పోరి ఇక స్నానం చేసి మంచిగా బట్టలు వేసుకొని వచ్చి ఇలా గొబ్బెమ్మలు పెట్టాలి, కలర్లు వేయాలి, రంగులు నింపాలి. నడు పోరి.
పాయ తొందరగా తయారైదాం.
అక్క నువ్వు ఉంటే ముగ్గెత్తావని అమ్మ మనల్ని గరకకు పంపిందే.
అంటే నేను అంత ఘోరంగా ఎత్తనానే ముగ్గు, అంటే నేను అంత ఘోరంగా ఎత్తనానే ముగ్గు.
ఇప్పుడే తెలుసుకుంటానా అనే మమ్మీ కొడతాందే.
నిన్ను ఇంకా మన వాడరు అందరికన్నా నేనే మంచిగా ఎత్తా అనుకుంటానా.
అరే నీ లొల్లి సల్లగుండా పోరి.
ఇదేనే అంతా.
పని చేసి సాత కాదు కానీ కొట్లాడమంటే 24 గంటలు కీసు కీసు అని కొట్లాడతారు.
మంది సల్లగుండా ముసలిదాన్ని సాతనైతే లేదు, ఏదన్నా సామాన్ దేని అని చెప్తానంటే గుంపిచ్చి గంపెడు పెడతాండ్రు, గుంపిచ్చి గంపెడు పెడతాండ్రు. మా పోరన్ని తోలుతానేమో గంటలు పొంటలు పోతాండు. ఏమన్నా అంటే నా మీదకే మర్రపడతాండు, బండి కొనియ్యే బండి కొనియ్యే అని నన్నే తిట్టబట్టే. ఈడు ముత్తమంత లేడు, మూతి మీద మీసాలే రాలే, ఈడు బండి ఏమో నడుపుతాడు. ఈడికి బండి నడపచ్చేది నడపరాని తిట్ట తెలియాలి నాకు. ఒక పని చేస్తా. మనోజు, వారు మనోజు, ఇక రారా.
ఏందే?
కూసో. బండి నడుపుతావారా?
నడుపుతా.
నిజంగా నన్ను ఎక్కించుకొని నడుపుతావా?
నడుపుతా. నడుపుతా.
ఇంట్లోకి పోయి పెన్ను పేపర్ తేపో, సామాన్ చెప్తా, సామాన్ రాసుకొని ఇంకా రోడ్డు మీదకి పోయి సామాన్ కొనుకత్తు.
నిన్న బండి అన్నందుకు ఇది బండి అడిగి తానబట్టి మరి నాకు బండి దూరతుంది దీనికి బండి అడుగుతుంది అంతే. ఇగో నానమ్మ బుక్ అడిగితే కదా తెచ్చిన.
సామాన్ చెప్తా రాయి. కిలన్ని నువ్వులు, 2 నూనె ప్యాకెట్లు.
అర్ధ కిలో శనగపిండి, అర్ధ కిలో చక్కెర, 2 చాపత్త పూడలు, ఒక సంతూరు సబ్బు, కిలో నల్ల వెల్లిపాయలు, శనగపప్పు కిలో, సర్వపిండి, కొత్తిమీర కట్ట, ఉల్లి పుదీనాకు, మెంతి పొడి, ధనాలు, ధనాలు లవంగాలు, జీలకర్ర, ఆలుగడ్డల కిలోని, అంబార్పట్నం, అంబార్పట్నం.
ఏ పాటి 10 గాళ్ళు అయినాయి సామాను?
15 అయినాయి.
10గానే అయినాయా? అది పసుపును ఉప్పు ప్యాకెట్ 4 రాయి. కిలో పసుపు ఉప్పు ప్యాకెట్లు. సరే బండి అడిగిత్తపా, బండి కావాలంటే కదా.
అడిగితే
అబ్బో అవురా మను, నీకు బండి నడపచ్చారా?
తోలచ్చే.
ఏ బండి నడుపుతావురా?
రోడ్డు మీద పోయే బండ్లందరూ వెళ్తా, రోడ్డు మీద పోయే బండ్లందరూ వెళ్తా.
ఓ నీ అబ్బా ఆపరదే.
నువ్వు బొంగరు కొండే అరిగిత్తదారా. అయ్యో ఎవరు అత్తలేరు కదరా, ఎండగొట్టి పాడైతుంది. ఇంక నీడకన్నా నిలుసుందందా ఎవరన్నా అత్త బండి అడిగిత్తా. ఓ కుమార్ అన్నాడు, ఆగడాగు. ఎటు పోతాను నువ్వు బిడ్డ?
పని ఉన్నది.
గింత బండి మావానికి.
నాకు పని ఉన్నది, ఊరికి పోయేది ఊరికి పోయేది.